Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక ఆరాధన గీతం పాడుకుందాము. Arhatheleni naapai నీదు ప్రేమ చూపిన కృపామయా, అర్హతేలేని నాపై నీదు ప్రేమ చూపిన కృపామయా, నా ఊహల కంటెను అధికముగా దయచేయు ప్రేమామయా, నా ఊహల కంటెను అధికముగా దయచేయు ప్రేమామయా. కృతజ్ఞతతో స్తుతి పాడేదా నా యేసునాథ, కృతజ్ఞతతో స్తుతి పాడేదా నా యేసునాథ. నాకై నీవు చేసిన మేళ్ళకై కోటి కోటి కృతజ్ఞతలు, నాకై నీవు చేసిన మేళ్ళకై కోటి కోటి కృతజ్ఞతలు, కోటి కోటి కృతజ్ఞతలు, కోటి కోటి కృతజ్ఞతలు. ఈరోజు మనకు దేవుడిచ్చిన వాగ్దానపు వాక్యం చదువుకుందాం. 69వ కీర్తన 30 వచనం. కృతజ్ఞతాస్తుతులతో నేను ఆయనను ఘనపరచెదను. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, మీ అందరికీ వేకువజామున ప్రభు ఘనమైన నామంలో వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మనం చదువుకున్నటువంటి ఈ వాక్యము దావీదు కీర్తన. ఈ కీర్తన ఆసాంతము దేవుణ్ణి ప్రార్థిస్తూనే దేవుణ్ణి ఘనపరచుచు కీర్తనకారుడు దావీదు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాడు. 28వ కీర్తన 7వ వచనంలో కీర్తనకారుడు ఈ విధంగా అంటున్నాడు: యెహోవా నా ఆశ్రయము, నా కేడెము, నా హృదయము ఆయన యందు నమ్మికయుంచెను, నా హృదయము ప్రహర్షించుచున్నది, కీర్తనలతో నేను ఆయనను స్తుతించుచున్నాను అని అంటాడు.
22వ కీర్తన 25వ వచనంలో, మహాసమాజంలో నిన్ను గూర్చి నేను కీర్తన పాడెదను, ఆయన యందు భయభక్తులు గలవారి ఎదుట నా మొక్కుబడులు చెల్లించెదనని అంటున్నాడు కీర్తనకారుడు. 50వ కీర్తన 14 వచనంలో కీర్తనకారుడు ఆసాపు ఏ విధంగా మనకు హితోపదేశం చేస్తున్నాడంటే, దేవునికి స్తుతియాగము చేయుము, మహోన్నతునికి నీ మొక్కుబడులు చెల్లించుము అని అంటున్నాడు. కనుక దేవుని ప్రియమైన ప్రజలారా, ఈనాడు రక్షింపబడిన మనమందరము ఆదివారపు రోజున దేవుని మందిరములో మనము ప్రవేశించి ఆయన భక్తులు కూడుకొను సమాజ మందిరంలో మనం కూడా సమావేశమై ఆయనను గూర్చి మనము కీర్తనలు పాడుచు ఆయన్ని ఘనపరచాలి, మహిమపరచాలి. ఆయన ప్రజల ఎదుట మన మొక్కుబడులు చెల్లించాలి. ఈ విధంగా లేఖనాలు మనకు జ్ఞప్తికి తెస్తూ ఉన్నాయి. మన పూర్వీకులు, మన పితరులు వారు ఏ విధంగా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించారో, వారు ఏ విధంగా దేవుని ఆశీర్వాదాలు పొందుకున్నారో, మనం కూడా అదేవిధంగా దేవుడు మనల్ని ఆశీర్వదించాలంటే, దేవుడు మనల్ని దీవించాలంటే, దేవుడు మనల్ని ఈ లోకంలో ఆయన కొరకు గొప్పగా వాడుకోవాలంటే ఆయన యొక్క పరిశుద్ధ మందిరంలో మనమందరం ఈ దినము ప్రవేశించాలి. కుటుంబంతో మనం ప్రవేశించాలి. మనం ఒక్కరం వెళ్ళడం కాదు, నీ బదులు నీ భార్య వెళ్ళడం కాదు, భార్యాభర్తలు ఇద్దరు వెళ్తే పిల్లలు రాకుండా ఉండడం కాదు. యెహోషువ వలనే నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదమనేటువంటి తీర్మానం కలిగినటువంటి కుటుంబం ఏ విధంగా ఉందో, మనం కూడా కుటుంబంతో సహా దేవుని సన్నిధికి వెళ్ళి దేవునికి మనం మొక్కుబళ్ళు చెల్లించాలి. కీర్తనలతో దేవుని మనం ఘనపరచాలి, ఆయన మహిమపరచాలి. ఆ విధంగా దేవుడు ఈ దినము తన మందిరానికి మనందరిని తోడుకొని వెళ్ళి మన చేత ఆయన మహిమ పొందునుగాక. ఆ విధంగా మనమందరము తన సన్నిధికి నడిపింపబడుదుముగాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, మహాఘనుడా, సర్వాధికారి, సర్వోన్నతుడా, మీ ప్రశస్తమైన నామమునకు మా ప్రభువును మా రక్షకుడైన యేసయ్య నామములో స్తుతులు స్తోత్రములు చెల్లించుచు ఈ వేకువజామున నీ పాద సన్నిధికి వచ్చి ప్రార్థిస్తున్నాం. గత వారమంతా కాపాడినావు నాయన, మరి యొక్క ప్రభు దినంలోనికి మమ్మల్ని అందరినీ నడిపిస్తున్నందుకై వందనాలు. నూతన సంవత్సరంలో రెండవ ఆదివారం మా జీవితంలో మీరు ఇచ్చినందుకై స్తోత్రములు. నీ సన్నిధికి వెళ్ళి ప్రభువా, కీర్తనకారులు ఏ విధంగా నిన్ను ఆరాధించి ఘనపరిచి మహిమపరిచారో, మేము కూడా అదే విధంగా ఆరాధించడానికి నీ కృప అనుగ్రహించి నడిపించుమని, మమ్మల్ని అందరినీ నీ సన్నిధికి తోడుకొని వెళ్ళి నువ్వు మహిమ పొందుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.